అధినేత శ్రీ తిరుపతి సింగ్ సాహని గారిని వారు సీతారాం గారు రాజమండ్రిలో ఆటోమొబైల్ రంగానికి విశిష్ట సేవలు అందించినటువంటి విశిష్ట సేవలు చేసినటువంటి తిరుపతి సింగ్ సాహని గారు మన అసోసియేషన్ కూడా విశేషమైనటువంటి సేవలు చేశారు. వారు మరలా మనం గౌరవించాలి వారిని. నెక్స్ట్ ఇండియన్ మోటార్ శ్రీనివాసరావు సత్కరిస్తున్నారండి. వారు రాజమండ్రిలో ఆటోమొబైల్ రంగానికి వారు చేసినటువంటి సేవ ముఖ్యమైనటువంటి
ఏమండి మీరు వెళ్ళండి సన్నీ పక్క నుంచో మీరు
ఆటోమొబైల్ రంగానికి, రాజమండ్రికి ఇదే కాకుండా ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి, మన సంఘానికి కూడా వారు చాలా సేవ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం వారి సేవ వారి కుమారుడు కొనసాగిస్తున్నాడు. మరి ప్రిన్స్ ప్రిన్స్ కూడా స్పెషల్ thanks చెప్పాలి మన అసోసియేషన్ తరపు నుంచి. అది చేద్దాం. శ్రీనివాసరావు గారు భవని శ్రీనివాసరావు సన్మానిస్తున్నారు. గౌరవిస్తున్నారు.
కొత్త శ్రీనివాసరావు ద్వారపూడి సీతారాం గారు వారికి సంస్థ వెంకటేశ్వర ఆటోమొబైల్స్ అందించింది వారి తండ్రి గారు అయినటువంటి ద్వారపూడి లక్ష్మణ్ గారు. వారు వారు వారి పిల్లలు ఆ సంస్థను కొనసాగిస్తున్న సీతారాం గారు ఆటోమొబైల్ రంగానికి చాలా సేవ చేశారు. ఆటోమొబైల్ రంగానికి సేవే కాదు, వారి వారి కుమారుడు కొనసాగిస్తున్నాడు కూడా సంస్థ. సీతారాం గారు కుమారుడు ఏమో సీతారాం గారు, సీతారాం గారి కుమారుడు శివ శివకుమార్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు ఆ సంస్థని. అయితే ఇక్కడ ఇంకొక విశేషం మనం చెప్పుకోవాల్సింది కూడా ఉందండి. ఏంటంటే సీతారాం గారు గత పన్నెండు సంవత్సరాలు గత ఆయన నేను సెక్రటరీగా, ఆయన ప్రెసిడెంట్ గా ఉంటూ ఆటోనగర్ ప్రెసిడెంట్ గా ఉంటూ గత పదకొండు సంవత్సరాలు అక్కడ పనిచేసేవాడిని. వారు అనేక కార్యక్రమాలు ఇక్కడ అమలు జరగలేనటువంటి, అంటే ఆటోనగర్ ఏర్పడిన తర్వాత వచ్చిన అనేక సమస్యల్ని ఆయన పరిష్కరించారు. మొట్టమొదటిలో రోడ్లు లేవు మనకి, ఆ మూడున్నర కోట్లు ఏపీఎస్సీ గ్రాంట్ చేయించి రోడ్లు వేయించారు. అలా కొన్ని సబ్ డివిజన్ ఆఫ్ ఫ్లాట్స్ అసలు అవే కావు, ఇప్పుడు కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాను, ఇంకా సగంలోనే ఉన్నాను నేను. ఆ పంతొమ్మిది ఫ్లాట్లు ఎంపీ గారితో మాట్లాడి వెళ్ళి దాన్ని సాధించుకొచ్చారు. అలాగే అనేక రకమైన ఫండ్స్ పొలిటికల్ గా ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆటోనగర్కి అనేకమైనటువంటి సేవలు చేసి మన ఆటోమొబైల్ షాపులకే కాకుండా ఆటోనగర్ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు. వారు చాలా ఏంటంటే మనం ఈ చేశారని చెప్పలేమన్నమాట, అంత సేవ చేశారు ఆటోనగర్. ఏదైనా సమస్య వస్తే కూడా వెంటనే, అంటే వెయిట్స్ అండ్ వెపన్స్ వాళ్ళ సమస్య కానీ, లేదా లేబర్ డిపార్ట్మెంట్ సమస్య కానీ, ఇటువంటి సమస్యలు ఏమైనా వస్తే వారి దృష్టికి తీసుకెళ్తే వారు రాలేకపోయినప్పుడు, వారు వచ్చిన అవసరమైనప్పుడు ఆయన వచ్చి ఆయన రాలేకపోతే నన్ను గైడ్ చేసి ఓ ఎమ్మెల్యే గారికి చెప్పో, లేకపోతే ఓ మినిస్టర్ గారికి చెప్పో, ఇవన్నీ చెప్పి నా ద్వారా చేయించేవారు. ఆ పనులకు వెళ్తూ నేను వెళ్తుండేవాడిని. అలాగే ఇక్కడ ట్యాక్సెస్ ఒక స్టేజ్ లో fifty percent of the land cost ఉంది. ఆటోనగర్ లో ట్యాక్స్ వేసేస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ దాని మీద more than fifty percent more than fifty percent చేసేస్తే వెంటనే సీతారాం గారు ఎమ్మెల్యే గారు పట్టుకుని నిమ్మకాయల చినరాజు గారి దగ్గరికి కూడా నేనే ఉన్నాను, నిమ్మకాయల రాజు గారి దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అది సాధించి five percent only five percent tax వేసేటట్టుగా order తీసుకొచ్చారు ఆయన. ఆటోనగర్ మొత్తానికి అది చాలా గొప్ప విషయం. అది ఎక్కడ జరగలేదు, మన ఆటోనగర్ దగ్గర జరిగింది. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆటోనగర్ కూడా అదే ఇంప్లిమెంట్ అయ్యింది. అటువంటి చాలా ఉన్నాయి వారు వారు చేసినటువంటి ఆటోనగర్ చేసినటువంటి సేవలు. ఆటోమొబైల్ రంగానికి, ఆటోనగర్కి వారు చాలా సేవలు చేశారు. ఆ వారిని సన్మానించుకోవడం మన అదృష్టం, మనల్ని మనం సన్మానించుకున్నట్టే. ఆయన వల్ల మన ఆటోనగర్ ఆటోమొబైల్ కి పేరు వచ్చింది అని చెప్పి చెప్పడానికి ఏం సందేహం లేదు.
యువకులు ఫస్ట్ ప్రిన్స్, తర్వాత బాలాజీ గారు, తర్వాత రొంగ శ్రీనివాసరావు, తర్వాత ఏమో మన మైకో మూర్తి గారు, ఎవరైనా సరిబాబు సరిబాబు రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా చాలా కృషి చేశారు. ఈ బిల్డింగ్ ఇలా తయారవడానికి కారణం వీళ్ళందరూ సమిష్టి కృషి. కాబట్టి వారిని కూడా ఒక శాలువాతో గౌరవిస్తే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాం. అంటే యంగ్ వర్కర్స్ వీళ్ళు, అది ఆ ఆ స్థాయిలో వాళ్ళని సెలవు తీసుకురండి. బాలాజీ గారు రండి. బాలాజీ గారు రొంగ శ్రీనివాసరావు గారు సత్కరిస్తున్నారండి. మీరు ఆధ్వర్యంలో ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నారు. మన అసోసియేషన్ రాబోయే రాబోయే తరానికి ఇంకా ఎక్కువ సేవ చేయాలని చెప్పేసి, అంటే మేము ఇంకా రిటైర్మెంట్ స్టేజ్ లో ఉన్నాం సీతారాం గారు, మీరంతా కూడా చాలా కృషి చేయండి. అలా కాదు, అతని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఫండింగ్ విషయంలో మామూలుగా మామూలుగా తెలియలేదు జనాల్ని. ఎవరిని? డిస్ట్రిబ్యూటర్స్, కంపెనీని, డిస్ట్రిబ్యూటర్స్ నే. ఒక డిస్ట్రిబ్యూటర్ అయితే ఎవరో పాతికేలు ఇస్తానంటే కన్విన్స్ అయిపోయింది. కన్విన్స్ అయిపోతే ఊరుకోండి అక్కడ మాట్లాడుకోండి, పాతికేలు లక్ష రూపాయలు ఇవ్వాలి, ఏమంటే కృష్ణ అని చెప్పేసి. అలాగా అనేక రకమైన ఎక్కడ మద్రాసు నుంచి ఎక్కడో కూలికూలిగా లేదో నేను అక్కడ పేరు నోరు తిరగట్లేదు పేరు ఏదో కూలికూలి అని ఉంది దాని మీద. వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి కూడా తెచ్చాడు. అలా చాలా మంది దగ్గర నుంచి ఫండ్స్ రావడంలో లక్షల లక్షల దగ్గర చేస్తామండి, మేము ఇచ్చి తీసుకోమనండి అని చెప్పేసి ఇప్పుడు అలాగే ఒక ఆయన మన ట్రెజరర్ గారు ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ట్రెజరర్ గారు మన రెడ్డి గారు, శ్రీనివాస రెడ్డి గారు శ్రీనివాస రెడ్డి గారు వారు విశేషమైన సేవలు అందించారు. బ్యాంక్ బ్యాంకు ట్రాన్సాక్షన్స్ లో కానీ, అకౌంట్ బ్యాంకులో కానీ ఇవన్నీ కూడా విశేషమైన అసోసియేషన్ విశేషమైన సేవలు అందించారు రెడ్డి గారు. ఫ్యూచర్ లో కూడా వారి సేవలు ఇలాగే కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను. రొంగ శ్రీనివాసరావుని సత్కరిస్తున్నారండి. వారు కూడా మన ఆటోమొబైల్ రంగంలో చాలా రోజుల నుంచి నాకన్నా ముందు నుంచి కూడా ఈయన ఆటోమొబైల్ షాపు చాలా బాగా విశేషమైన సేవలు, ఏదైనా సమస్య వస్తే ముందుకు వచ్చేటువంటి వ్యక్తి. ఈ కన్స్ట్రక్షన్ విషయంలో కూడా చాలా బాగా పనిచేశారు వారు. మా
కాదండి, ఎంత పెద్ద చేసినా భోజనం చేసినా
ఆఖరికి వన్ మ్యాన్ ఆర్మీ అయినా సరే ఆయన ఒక్కడే ఉంటాడు షాపులో, కానీ పిలిస్తే వచ్చేస్తాడు, షాప్ ముగించేసి వచ్చేస్తాడు, లేకపోతే ఎవరికో సూపర్ అని చెప్పేసి వచ్చేస్తాడు. పర్లేదు. మనందరికీ కూడా మైక్రోమూర్తి గారిగా పేరుగాంచారు, కానీ ఇంటి పేరే కొండ అండి. మూర్తి గారు కూడా చాలా అకౌంట్స్ విషయంలో కానీ, కన్స్ట్రక్షన్ లైన్ లో కానీ చాలా సహకారం అందించారు మనకి, ఇప్పుడు కూడా అందిస్తున్నారు. ఓకే, తర్వాత మనకి విశేషమైనటువంటి సేవలు మన అసోసియేషన్ చేస్తున్నారు. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటాడు, ఎవరికైనా సరే మంచి అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి. విశేషమైన సేవలు అందించారు. లక్ష్మీనారాయణ దేవాలయ గారు వారి ఆధ్వర్యంలో చాంబర్ కొత్త బిల్డింగ్ సర్వాంగ సుందరంగా తయారైంది. వారున్న ఫోర్ ఇయర్స్ లోని కూడా చాలా గొప్పగా డెవలప్ చేశారు. ఆ చాంబర్ బిల్డింగ్ కట్టడానికి ఎవరు సాహసించలేకపోయారు, ఎందుకంటే ఎక్కడ మీద పడిపోతాం అని. ఎందుకంటే హోటల్తో కూడినటువంటి బిల్డింగ్ అది. ఆయన అలాగే మార్కెట్ లో తిరిగి అందరి దగ్గరికి, వ్యాపారస్తుల దగ్గరికి, పెద్దవాళ్ళందరి దగ్గరికి తిరిగి, ముందైతే ఫస్ట్ సార్ అయితే అడుగు వేసేది చెప్పాడు. అదే.